ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, తెలుగు ఆన్లైన్ బైబిల్ కాలేజీకి చేరువచ్చిన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృపగల నామములో ప్రేమవందనాలు చెల్లిస్తూ ఉన్నాం. బైబిల్ స్టడీ కొరకై ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆదికాండం నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. Nephtali విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. ప్రియులారా, యాకోబు ఆయన కుమారులను గూర్చి ప్రవచించిన ప్రవచనాలు పరంపర, వాటి వరుసను మనం చదువుతూ ఉన్నాం. యాకోబు ఆయన వృద్ధుడుగా తన మంచం మీద కూర్చున్నాడు, చేతి కర్ర మీద ఆనుకున్నాడు. తన పన్నెండు మంది కుమారులు వారు కూర్చొని ఉండగా ఒక్కొక్కరిని ఆయన దీవిస్తూ, ఒక్కొక్కరితో మాట్లాడుతూ, వారిని గూర్చి, వారి పిల్లల పిల్లలను గూర్చి, వారి జనాంగము యొక్క భవిష్యత్తును గురించి ఆయన ప్రవచించిన ప్రవచనాలు. కొన్ని వేల సంవత్సరాల కిందట యాకోబు ప్రవచించిన ప్రవచనాలు అవి కొన్ని వేల సంవత్సరాల తరువాత అక్షరాల అవి నెరవేరినట్లుగా చూడగలం. ఒక్కొక్క కుమారుణ్ణి ఒక పోలికతో, రూబేను నీవు నీళ్ల వంటి వాడవు అన్నాడు, యూదా నీవు సింహము వంటి వాడవు అన్నాడు, దాను నీవు సర్పము వంటి వాడవు అన్నాడు, ఈ నఫ్తాలిని నీవు లేడి వంటి వాడవు అన్నాడు. పిల్లలు, నఫ్తాలి అనే ఈ మాట బైబిల్ గ్రంథములో నలభై ఎనిమిది సార్లు వ్రాయబడినట్లుగా గమనించగలం. నలభై ఎనిమిది సార్లు. ఈ నఫ్తాలి అనే పేరు ఎలా పెట్టబడింది, ఆ పేరుకున్న అర్థం ఏమిటి? ఆదికాండం ముప్పైవ అధ్యాయం, ఆదికాండం ముప్పై అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి రాహేలుకు, ఆమె గర్భవతి అయి యాకోబునకు రెండవ కుమారుని కనెను. అంటే యాకోబు రాహేలుకు రెండవ కుమారుని కనెను. అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితిననుకొని అతనికి నఫ్తాలి అను పేరు పెట్టాను. ప్రియులారా, ఈ నఫ్తాలి అనే మాటకు గొప్ప పోరాటములు అని అర్థం. అంటే ఒక యుద్ధ భూమిలో ఇటు సైనికులు అటు సైనికులు పోరాడే పోరాటం కాదేది. ఒక కుస్తీ పోటీలో ఒక వ్యక్తి మరొక వ్యక్తి ఆ పెనుగులాడే ఒక పోటీ వంటిది, కుస్తీ పోటీ వంటిది. అక్కతో పోరాటం.
అక్కతో పోరాటం మంచిదేనా? మంచిది కాదు. అది ఆనాడైనా ఈనాడైనా మన పోరాటం ఎవరితో? ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం పన్నెండవ వచనంలో, ఏలైనగా మనము పోరాడునది శరీరులతో కాదు, రక్తమాంసములతో కాదు, గాని ప్రధానులతోనూ అధికారులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోను ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ మనము పోరాడుచున్నాము అన్నాడు. ప్రియులారా, మన పోరాటం అపవాదితో పోరాటం, మన పోరాటం శరీరముతో పోరాటం, మన పోరాటం లోకముతో పోరాటం. పోరాటములో జయమును పొందాలి. శరీర క్రియల మీద జయం, అపవాది మీద జయం, లోకం మీద జయం. ప్రియులారా, ప్రార్థనా పోరాటం. యాకోబు కూడా పెనుగులాడాడు. ఒక వ్యక్తి మరొక వ్యక్తితో పెనుగులాడినట్లుగా యాకోబు ఒక్కడు మిగిలిపోయెను. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది వరకు. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. ఏమిటి పెనుగులాట? హోషేయ గ్రంథం పన్నెండవ అధ్యాయములో మూడు నాలుగు వచనాల్లో అతడు దేవుని దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను, ప్రార్థించెను. ప్రార్థనా పోరాటం. ఈ పోరాటం లోకములో పోరాటం, లోకముతో పోరాటం, మనుషులతో పోరాటం. అలసిపోతాం, ఓడిపోతాం. కానీ దేవునితో పోరాడిన వారు ఎవరు ఓడిపోలేదు, వారు గెలిచిరి. యాకోబు గెలిచాడు ప్రార్థనలో. అన్నా పోరాడి గెలిచినది ప్రార్థనలో. భక్తులు అనేక మంది పోరాడి వారు గెలిచిరి. సరే, Nephtali జీవితాన్ని యాకోబు తన కుమారుని యొక్క ఈ ప్రవచనం ఏమన్నాడు అంటే, ఒక్క వచనమే కానీ అనేకమైన భావాలు అందులో దాగి ఉన్నాయి. Nephtali విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. నెంబర్ వన్, అక్కడ లేడీ అనే మాట కదా, అక్కడ జింక లేడీ రెండు ఒకే జాతికి చెందినవే, ఒకటి మగది మరొకటి ఆడుది అని చెప్పబడి ఉంది కదా. ఇది అందమైనటువంటి లేడీ, అందమైనటువంటి లేడీ, సౌందర్యమునకు ప్రతీకగా ఉన్నటువంటి లేడీ కదా. అందమైన దుప్పి అని రాయబడి ఉన్నది. నీలోగిట నీ భార్య అందమైన దుప్పి. అందం యవనస్తులకు బలము అందం, బలము అలంకారం.
స్త్రీలు వారు వారి దేహం, వారి యొక్క ఆకారం దేవుడు అందంగానే సృష్టించాడు. సహజ సౌందర్యం అది మంచిదే, కానీ తెచ్చిపెట్టుకునే సౌందర్యం అది ప్రమాదం. సామెతల గ్రంథం ముప్పై ఒకటి ముప్పైలో ఏమని రాయబడి ఉంది? అందం మోసకరం, సౌందర్యం వ్యర్థం, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. శారా సౌందర్యవతే కదా ఆనాడు అబ్రహాము, ఈ షారా వీరందరూ ఐగుప్తునకు దిగి వెళ్ళారు. వారున్న ప్రాంతములో కరువు రాగా ఆదికాండం పన్నెండవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో అబ్రహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయి ఉండుట చూచిరి. కానీ ఈ షారా ఆమె బాహ్య సౌందర్యము కంటే అంతరంగ సౌందర్యం. పేతురు మొదటి పత్రిక మూడవ అధ్యాయములో చెప్పాడు కదా, ఈ పూర్వము దేవునిని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలు తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము షారా అబ్రహామును తన యజమానుడని పిలిచి ఆమె అలంకరించుకొన్నది. ప్రియులారా, ఈ బాహ్య అలంకరణ కంటే అంతరంగ అలంకరణ శ్రేష్టమైనది. ఇది విధేయత అనే అలంకరణ. యోసేపు సుందరుడు. ఆది కాండం ముప్పై తొమ్మిదిలో యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండేను. అన్నిటికీ మించి పరిశుద్ధ అలంకరణలు ధరించుకున్నటువంటి వాడు. ప్రియులారా, ఈ ఆత్మ సంబంధమైన సౌందర్యం, ప్రార్థనా సౌందర్యం, ఆరాధనా సౌందర్యం, లేఖన ధ్యానం అనే సౌందర్యం మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అన్నిటికీ మించి అతి సుందరుడు, అతి కాంక్షణీయుడైన యేసుక్రీస్తు ప్రభువారి సౌందర్యాన్ని మనం వీక్షించగలం, కాంక్షించగలం. మా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతని గుర్తింపవచ్చును కదా. ఇక్కడ అడుగుతున్నారు షూలమ్మితిని ఆ యెరూషలేము కుమార్తెలు, స్త్రీలలో అధిక సుందరవగుదానా, వేరు ప్రియుని కన్నా నీ ప్రియుని విశేషమేమి? ఆ విశేషం ఏమిటంటే అతడు అతి సుందరుడు, పరిశుద్ధ సౌందర్యం, కనికర సౌందర్యం, కృపా సౌందర్యం, దీర్ఘ శాంతము అనే సౌందర్యం, ప్రేమ అనే సౌందర్యం, సమాధానము అనే సౌందర్యం కలిగిన వాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు కదా. ఇక్కడ లేడీ అనగానే సౌందర్యమును మనకు చూపిస్తూ ఉన్నది. రెండవది, Nephtali విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. విడువబడిన లేడి.
స్వాతంత్ర్యమును చూపుతూ ఉన్నది. ఒకప్పుడు కట్టివేయబడిన లేడీ కాబోలు ఆ తర్వాత కట్లు విప్పబడ్డాయి, విడుదల కలిగింది, స్వాతంత్ర్యమును కలిగినటువంటి ఈ లేడీ. ప్రియులారా, నీవు నేను ఒకప్పుడు కట్టివేయబడినటువంటి వారం, దాసత్వములో ఉన్న వారం, దాసులం. యోహాను సువార్త ఎనిమిది ముప్పై నాలుగులో యేసు ప్రభు వారు ఏమన్నారు? పాపము చేయు ప్రతి వాడును పాపమునకు దాసుడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కదా, మనలో ఒక వేరొక నియమం ఉన్నది, పాప నియమం ఉన్నది. పాప నియమమునకు మనము చెరపట్టబడిన వారం, పాప నియమమునకు మనము అమ్మివేయబడిన వారం. అందుకే పౌలు అన్నాడు, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్నెవడు విడిపించును, నన్నెవడు విడిపించును. మానవుడు కట్లలో ఉండగా ఈ కట్లను విడిపించటానికి ఒకరు వచ్చారు. ఆయనే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మానవుణ్ణి కట్లలో నుండి విడిపించటానికి యేసుక్రీస్తు ప్రభువారు కట్ల చేత ఆయన బంధించబడ్డాడు. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనములో, అంతటా సైనికులు సహస్రాధిపతియు యూదుల బంట్రౌతులను యేసును పట్టుకొని ఆయనను బంధించి ఆయనను బంధించి చేతులను వెనుకకు విరిచి కట్టారు. కలువరిలో ఆయన్ను మేకులను కొడుతూ ఉండగా చేతులను కట్టారు, పాదములను కట్టారు. బంధించబడిన వాడుగా, ప్రియులారా, దేవుని ప్రేమకు బంధించబడిన వాడుగా, మన శాపమును భరించుట కొరకై ఇష్టపూర్వకముగా ఆయన బంధించబడిన వాడుగా మనము గమనిస్తున్నాం. మన కొరకై బంధించబడి ప్రాణమును అర్పించాడు కదా. ఆ బందీ దేని కొరకో దాన్ని నెరవేర్చాడు. నేడు ఆయన మనలను విడిపించిన వాడు, స్వతంత్రమును అనుగ్రహించిన వాడు. రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసు నందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమం పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను. యేసుక్రీస్తు ప్రభువారు విడిపించాడు, కట్లను విడిపించిన వాడు. లాజరు సమాధిలో నుండి బయటికి రాగా ఆ చనిపోయిన వాడు కాళ్ళు చేతులకు ప్రేత వస్త్రములు కట్టివేయబడిన వాడై వెలుపలికి వచ్చాడు. అతని ముఖమునకును రుమాలు కట్టి ఉండెను. అంతట యేసు అన్నాడు, మీరు అతని కట్లను విప్పి పోనీయుడి. ప్రియులారా, పాపపు కట్లను విప్పబడిన వారం. అయితే ఈనాడు కొన్ని లోకపు ఆచారపు కట్లలో మానవుడున్నాడు. రోమాపత్రిక పన్నెండు రెండు ప్రకారం ఈ లోక మర్యాదను అనుసరింపక కదా. అనేకమైన లోకపు కట్లు, లోక సాంప్రదాయపు కట్లు, ఆచారపు కట్లు, లేఖనములలో లేని కట్లు మాత్రమే కాదు, నేడు విశ్వాసులు మత సంబంధమైన సాంప్రదాయ మత సంబంధమైన ఆచారపు కట్లలో ఉన్నారు. వాటిలో నుండి విడుదల కావాలి. ఆనాడు యూదులతో ప్రభు మాట్లాడుతూ, మీరు మీ పారంపర్య ఆచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞనెందుకు మీరుచున్నారు? ఆచారం. నేడు అనేకమైన పండుగలు అనే ఆచారాలు క్రైస్తవులలో, లోకములో ఉన్న ఆచారాలు, మరలా దాస్యమనే ఆ కట్ల కిందకు వెళ్ళవద్దు. విడు విడి విడిపింపబడిన లేడీ, విడిపింపబడిన లేడీ ఈ నఫ్తాలి. మూడవది, ఈ నఫ్తాలి విడువబడిన లేడీ అంటే ఎప్పుడైతే కట్లు విడువబడిందో అది వేగముగా అది అలా కొండల మీద, ఆ గట్టుల మీద అది దూకుతూ వడిగలది, వేగము గల లేడి, చురుకైన లేడి కదా. ఈ ఈ ఈ జింక వంటి వేగం, చురుకుదనం ఈ నఫ్తాలిలో అనేకమైంది సైనిక పరాక్రమశాలులు ఇందులో మనకు కనబడుతున్నారు. న్యాయాధిపతుల గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరవ వచనములో దెబోరా అంటుంది, ఆమె నఫ్తాలి కేదేశులో నుండి అబినోయము కుమారుడైన బారాకును పిలువనంపించి. బారాక్ ఎక్కడున్నాడు? ఈ నఫ్తాలి ప్రాంతములో యోధుడు, విశ్వాస వీరుడు. నీవు వెళ్ళి నఫ్తాలీయులలోను జబులోనీయులలోను పదివేల మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించుము. వారి పోరాటము కొరకు ఎవరిని పిలువనంపించారు? నఫ్తాలి గోత్రికులను పిలువనంపించారు. ఈ నఫ్తాలి గోత్రికులు మరి ఎలాంటి వారు అంటే అక్కడే న్యాయాధిపతుల గ్రంథం ఐదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనములో, జబూలూనీయులు మరణ భయము లేక ప్రాణమును తృణీకరించుకొనిన జనం, నఫ్తాలీయులు భూమి మెట్టల మీద ప్రాణమును తృణీకరించిరి. ఈ నఫ్తాలీయులు ఆ కొండల మీద శత్రువులను ఎదుర్కొంటున్నప్పుడు ప్రాణములకు తెగించి వారు పోరాడి విజయముందిన వారు. ఈ కొండల మీద వేగముగా గంతులు వేసేటువంటి ఒక లేడి వలె వారు యుద్ధ భూమిలో ఉన్నవారు మాత్రమే కాదు, ఇంకా దావీదు కాలములో వీరు ఎలాంటి వారో చెప్పబడి ఉన్నది. వీరు పరాక్రమము గలవారు కదా, వేగముగా పోరాడేవారు, సోమరులు కాదు. సోమరులు వారు వేటాడినను పట్టుకొనరు. సోమరులు పడక మీద తిరిగేవారు. సోమరులు దరిద్ర్యమునకు కారణమైన వారు.
సామెతల గ్రంథంలో అనేకమైన విషయాలు వ్రాయబడ్డాయి. ప్రియులారా, అన్నిటికంటే వేగవంతమైనటువంటి ఈ లేడి, చురుకైన లేడి మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. మార్కు సువార్తలో ఆ పర్వతపు మెట్టల మీద వడి వడిగా పరిగెత్తినటువంటి అతి వేగమైన లేడీ. వెంటనే వెంటనే వెంటనే. మార్కు సువార్త మొదటి అధ్యాయం పదవచనం, వెంటనే ఆయన నీళ్లలో నుండి ఒడ్డునకు వచ్చుచుండగా, వెంటనే. మార్కు సువార్త ఒకటి ఇరవైలో వెంటనే ఆయన వారిని పిలువగా, ఒకటి ఇరవై తొమ్మిది వెంటనే వారు సమాజ మందిరములోనికి వెళ్ళి. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు వడిగల వడిగలవాడు, వేగము గలవాడు. నాలుగవది అక్కడే Nephtali విడువబడిన లేడి, అతడు ఇంపైన మాటలు పలుకును. ప్రియులారా, ఈ భాగములో అతడు ఉన్నత స్థలములలో నిలిచినటువంటి లేడి, గొప్ప స్వాస్థ్యం, పర్వత స్థలములలో స్వాస్థ్యమును పొందినటువంటి లేడి, ఈ నఫ్తాలీయులకు అనుగ్రహించబడిన స్వాస్థ్యం. యెహోషువ గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై రెండు నుండి ముప్పై తొమ్మిది వరకు మనం చదువుకోవాలి. ఆరవ వంతు చీటి వారి వంశముల చొప్పున నఫ్తాలీయుల పక్షమున వచ్చెను. వారి సరిహద్దు హెలేపును జయన్ననీములోని సింధూర వనం అని రాయబడి ఉంది. ముప్పై నాలుగులో అక్కడ నుండి పడమరగా అజానోతు బోరు వరకు వ్యాపించి కదా కోటగల పట్టణములు అన్నాడు ముప్పై ఐదులో. ప్రియులారా, ఈ భాగమంతటిని మనము గమనిస్తున్నప్పుడు కదా సింధూర వనము, కనుమలు, కోటలు గల పట్టణములు, పర్వతముల్లో ఉన్నటువంటి ఆ స్వాస్థ్యము వీరికి దేవుడు అనుగ్రహించాడు. ప్రియులారా, ఈ గలిలయ సముద్రం, ఆ సరస్సు, ఆ తోటలు, దాని చుట్టూ ఉన్న తాటి చెట్లు, అంజూరపు చెట్లు, ఒలివా చెట్లు విస్తారముగా ఉన్నటువంటి భాగం. గలిలయ సముద్రములో ఈ నఫ్తాలీయులకు అనుగ్రహించబడిన ఒక కీలకమైన ప్రాంతం పర్వత ప్రాంతం. పర్వత శిఖరాల మీద వారు ఉన్నవారు. వారి స్వాస్థ్యం ఉన్నతమైన స్వాస్థ్యం. పరమగీతం ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, నా ప్రియుడా త్వరపడుము, లఘువైన ఇర్రివలే నుండుము, గంధ వర్గ వృక్ష పర్వతముల మీద గంతులు వేయి లేడి పిల్లవలే ఉండుము. గంధ వర్గ వృక్ష పర్వతముల మీద గంతులు వేయు లేడి అని రాయబడి ఉన్నది. ప్రియులారా, పర్వతముల మీద. అందుకే హబక్కూకు అన్నాడు, ప్రభువగు యెహోవా నా బలం, ఆయన నా కాళ్ళను లేడి కాళ్ళ వలె చేయును, ఉన్నత స్థలముల మీద ఆయన నన్ను నడవజేయును. ప్రియులారా, పైనున్న స్వాస్థ్యం, మన స్వాస్థ్యం ఈనాడు అత్యున్నతమైన స్వాస్థ్యం.
అన్నిటికంటే పైన కదా. కొలస్సీ పత్రిక మూడవ అధ్యాయం మొదటి రెండు వచనాల్లో మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను. పైనున్న వాటిని, పైనున్న స్వాస్థ్యం మన స్వాస్థ్యం మాత్రమే కదా. ఇరవై ఒకటో వచనంలో ఐదవది, Nephtali విడువబడిన లేడి, విడువబడిన లేడి అతడు ఇంపైన మాటలు పలుకును. సంభాషణ, సరసమైన సంభాషణ, సౌఖ్యమైన సంభాషణ, సమయోచితమైన సంభాషణ, అందమైన మాటలు. ఈ Nephtali ప్రాంతములో ఈ మృదువైన మాటలు, ఇంపైన మాటలు వినబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన బెత్లెహేములో జన్మించాడు, ఆయన నజరేతులో పెరిగాడు, ఆయన పరిచర్య నిమిత్తమై ఆయన కపెర్నహూము ప్రాంతమునకు వచ్చాడు. ఈ కపెర్నహూము ప్రాంతం ఎక్కడ ఉన్నది? మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం పన్నెండు నుండి పదహైదు వరకు, యోహాను చెరపట్టబడినని యేసు విని గలిలయకు తిరిగి వెళ్ళి నజరేతు విడిచి జెబూలూను Nephtali అను దేశ ప్రాంతములలో సముద్ర తీరమందలి కపెర్నహూమునకు వచ్చి కాపురముండెను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ Nephtali ప్రాంతములో కాపురమున్నాడు. ఆయన ఎన్నో ఇంపైన మాటలను ఆ ప్రాంతములో ఆయన పలికాడు. లూకా సువార్త నాలుగవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అప్పుడు ఆయన ఆయనను గూర్చి సాక్ష్యం ఇచ్చారు. ఏమని? ఆయన నోట నుండి వచ్చిన దయగల మాటలకు వారు ఆశ్చర్యపడి. యేసుక్రీస్తు ప్రభు వారి పరిచర్య చాలా వరకు ఈ Nephtali ప్రాంతములో జరిగినది. దయగల మాటలు, కనికరము గల మాటలు, అధికారము గల మాటలు, స్వస్థపరిచే మాటలు, ఆదరించే మాటలు, మేలు చేసే మాటలు, ఆయన మాటలు జీవమునిచ్చిన మాటలు, పరలోకమునకు చేర్చిన మాటలు. అయితే నీవు నేను ఈనాడు మన మాటలు ఎలా ఉన్నాయి? అపవిత్రమైన ఒట్టి మాటలు. తిమోతి మొదటి పత్రిక నాలుగు ఏడులో అంటాడు, అపవిత్రమైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించు, వాటి ద్వారా ప్రమాదమున్నది. మరి కొన్నిసార్లు కఠినమైన మాటలు. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయంలో నాబాలు దావీదు విషయమై పలికినట్లు, దావీదెవడు, యెషయా కుమారుడెవడు, తమ యజమానులను విడిచి పారిపోయిన దాసులు అని దావీదును గురించి కఠినమైన మాటలు పలికిన నాబాలు. ప్రియులారా, మన సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఉండాలి. కొలస్సీ పత్రిక నాలుగవ అధ్యాయం ఆరవ వచనములో ప్రతి మనుష్యునికి ఎలాగు ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదిగాను కృపా సహితముగాను ఉండవలెను. ప్రియులారా, ఈ లోక యాత్రలో మనం జీవిస్తూ ఉండగా మన పోరాటం మనుషులతో కాదు, అపవాదితో ప్రార్థన పోరాటం చేయాలి.
బాహ్య సౌందర్యము కంటే అంతరంగ సౌందర్యం అది అవసరం. మనము విడిపింపబడిన వారు మరలా కట్లలోనికి మనం వెళ్ళిపోకూడదు. మాత్రమే కాదు, మనము వేగముగా, సోమరులుగా కాదు, చురుకైన వారముగా, ఉన్నత స్థలములు మన స్వాస్థ్యమని ఎరిగి పరలోక పౌరుల వలె రుచిగల సంభాషణ, ఇంపైన సంభాషణ చేస్తూ ఈ లోక యాత్రలో సాగి వెళ్ళే కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్.